పాము కాటు వేసిన వెంటనే ఆసుపత్రికి వెళ్లకుండా దానిని చంపిన తర్వాత మాత్రమే చికిత్స చేయించుకోవాలన్న నమ్మకం ఓ ప్రాణాన్ని బలిగొంది. గుంటూరు జిల్లా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో శనివారం ఈ ఘటన చోటు చేసుకుంది. మయన్మార్కు చెందిన కొండన్న అనే విద్యార్థి ఎంఏ బుద్ధిజం చదివేందుకు గత నెలలోనే ఇక్కడికొచ్చాడు. ANUలో అంతర్జాతీయ విద్యార్థుల హాస్టల్లో ఉంటున్న అతడు శనివారం రాత్రి 10 గంటలకు ఆ దేశానికే చెందిన స్నేహితుడితో కలిసి బయటకు వెళ్లాడు. వారిద్దరూ వర్సిటీ క్యాంపస్లో ఓ పుట్ట వద్ద పుట్టగొడుగులు సేకరిస్తుండగా కొండన్నను పాము కాటేసింది. మయన్మార్లో ఎవరైనా పాము కాటుకు గురైతే దానిని చంపి దాంతోపాటే ఆసుపత్రికి వెళ్తారు. ఆ పాము జాతిని బట్టి వైద్యం అందిస్తారు. ఇందుకు అనుగుణంగానే రాత్రి 10:30 రక్తపింజరి కరిస్తే 12 గంటల వరకు దానికోసం వారు వెతుకులాడారు. చివరికి ఆ పాము దొరకటంతో దానిని చంపి దాంతోపాటు ఇద్దరు మంగళగిరిలోని ఎన్ఆర్ఐ ఆసుపత్రికి వెళ్లారు. వైద్యులు వెంటనే చికిత్స మొదలుపెట్టినప్పటికీ అప్పటికే ఆలస్యం కావటంతో ప్రాణాలు కోల్పోయాడు కొండన్న. ఉన్నత విద్యల కోసం ఎంతో ఆశతో భారత్కొచ్చిన విద్యార్థి అంతలోనే మృతి చెందటంపై విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు విద్యార్థి మృతి విశ్వవిద్యాలయం బయట కాలువ గట్టుపై జరిగిందని రిజిస్టర్ ఆచార్య సింహాచలం తెలిపారు.